తొందరగా పనిచేయండి.
మొత్తానికి అత్త ఇద్దరిని మంచి కసకల్నే కన్నది. హలో విలేజ్ బ్యూటీ, నిన్నే చెట్టంత మగాణ్ణి నేను ఇక్కడ నిలబడుంటే పలకరించకుండా వెళ్ళిపోతున్నావే.
నువ్వెవరు అని పలకరించమంటావు? నీతో నాకేంటి పని?
నా పనంతా నీతోనే ఉంది. అవును, ఈ పొలమంతా మీదేనా?
చూడు, నీతో గ్యాస్ కబుర్లు చెప్పే టైం నాకు లేదు. అదిగో ఆ తోటలో మీ మాయ ఉంటారు, అక్కడికి వెళ్ళి పెట్టుకొని దుకాణం.
ఏ మంది మంది ఒకేజ్ గ్రూపు, మునిగినా తేలినా మనం మనం చూసుకోవాలి కానీ అక్కడికి వెళ్ళమంటావేమిటి?
నాతో పెట్టుకో మాకు, హద్దులో ఉండి మాట్లాడు.
అదే ఆ హద్దులు ఏమిటో చెప్తామనే నీ దగ్గరికి వచ్చాను.
ఏంటి?
అదే నా పొలం సరిహద్దులు.
అదిగో ఆ కనిపిస్తున్న కొబ్బరి చెట్టు దగ్గర నుంచి ఈ మామిడి చెట్టు వరకు మధ్యలో ఉన్న 100 ఎకరాలు నీది,
ఆ అటుపక్కది, ఇటుపక్కది,
నాది, నీరుది,
ఆ ముందుది
మా అమ్మది.
అంటే మా అత్తగారిది. అటు ఇటు మరదలది, ఎదురుగా అత్తగారిది. అదృష్టం అంటే నీదేరా వెంకటేశ్వరరావు. చెప్పాను అదృష్టమని, అదిగో వెతుక్కుంటూ వచ్చింది.
దాంతో పెట్టుకో మాకు, అసలే మంచిది కాదు.
పోనీ నీతో పెట్టుకోనా?
దాంతో పెట్టుకో, మూతిపళ్ళు రాలు కొడుతుంది.
ఆ కొడతాను, కొట్టించుకుంటాను, చూస్తావా?
చూద్దాం.
అయితే నా మాటలకు అది వేడికి పోయి ఒళ్ళంతా తడిపేసుకునేలా చేస్తాను. బెట్టా?
పెట్టు.
ఎంత?
10 రూపీస్, 5 రూపీస్.
ఛీ, కంజూస్.
అదేం జ్యూసు? ఓ కొత్త జ్యూస్ అనుకుంటా. ఏ, ఆ పొగరబోతు పక్కింటి అతను గెలుచుంటాడా ఓడిపోయి ఉంటాడా? అబ్బా, అంత తొందరే నీకు. ఏంటే అతను ఓడిస్తానని నువ్వు తడిసిపోయొచ్చావు? కొంపతీసి అతను గెలిచాడా?
నేను ఓడిపోయాను.
సిగ్గు లేకపోతే సరి. అసలేం జరిగింది?
విప్పలేడేమో అని ఓ పొడుపు కథ వేశాను.
ఏమిటిది?
మాకున్న రెండు మీకు లేవు, అవేమిటో చెప్పుకో అన్నాను. అంత నోరు నొక్కోనక్కర్లేదు, అతను ఈజీగానే చెప్పాడు.
ఏమని చెప్పాడే?
మనకున్న అమ్మా నాన్న తనకు లేరు అని.
ఏమిటే కలగంటున్నావా?